Praise the Lord. యేసుక్రీస్తు నామములో ప్రపంచ క్రైస్తవ దేవుని పిల్లలకు, సంఘాలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాలలో సేవకుల మీద భయంకరమైన ఆరోపణలు మనం కనులారా చూస్తూ ఉన్నాం. క్రైస్తవ్యం నిజముగా చాలా మేలుకొలుపు కలిగి ఉండాలి. క్రైస్తవానికి ఏం జరుగుతుందో ఎవరు కూడా ఊహించలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మొన్నటి దినమున పాస్టర్ అజయ్ బాబు గురించి మనం చూసాం, ఆయనకు అరెస్ట్ చేసిన విషయాన్ని. మరి ప్రతి క్రైస్తవు కూడా స్పందించాలని సేవకులు ఎంతో విన్నపం కోరుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా మన తోటి సహోదరుడు, తోటి సేవకుడు అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు గారు క్రైస్తవ్యంలో ఏ డినామినేషన్ కలిగిన వాడు అయినా మనం ఒకే క్రైస్తవ కుటుంబానికి చెందినవారు కాబట్టి మనం స్పందించవలసిన విషయం మనకున్నది. ఎదుటివారి శ్రమలలో, బాధలో ఉన్నప్పుడు మనం ప్రార్థిస్తాం కదా, అట్లానే పాస్టర్ అజయ్ బాబు కొరకు స్పందించండి. అలాగే మీ ప్రార్థన పూర్వకంగా మీ సంఘాలతో ప్రార్థించండి. పేతురుని చెరసాలలో వేసినప్పుడు సంఘమంతా ప్రార్థించగా పెద్ద భూకంపం వచ్చి దేవుని దూతలు దిగి వచ్చి పేతురుని ఆ చెరసాల నుండి, ఆ జైలు ఖైదు నుండి దేవుడు బయటికి తీసుకురావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సంఘం అంతా కూడా, సేవకులంతా కూడా ప్రార్థించవలసిన వారైనా, క్రైస్తవ్యానికి ఏం జరుగుతున్నదో ఈ ప్రస్తుత దినాలలో ఎవరికి అర్థం కావడం లేదు. ప్రార్థించండి. మేలుకొలుపు కలిగి మన సహోదరుడు లేదా మన సొంత కుమారుడు కావచ్చు, తోటి సోదరుడు కావచ్చు, శ్రమలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు మనం ఎలా వారి ఇంటికి వెళ్ళి లేదా వారి యొక్క పర్సనల్గా వాళ్ళతో కలిసి ధైర్యాన్ని ఇస్తామో, అట్లానే మరి మన ఎదుట కనిపిస్తున్నటువంటి పాస్టర్ అజయ్ బాబు గురించి ప్రతి ఒక్కరు ప్రార్థించండి. ఆయన త్వరగా తిరిగి ఇంటికి రావాలి. వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు చాలా వేదనతో, బాధతో ఉన్నారు. రక్షించేవాడు యెహోవా. దానికి ముందుగా సేవకులైన మనము, సంఘాలైన మనము ఆయన కోసం ప్రత్యేకంగా ప్రార్థించవలసిన వారైనా. ప్రార్థించండి, ప్రార్థనలు పెట్టండి.
స్పందించిన వారు స్పందించండి. దేవుని కొరకు పాటుపడండి. మనము ప్రాముఖ్యంగా మోకరించే సమయం మనకు రానే వచ్చింది. మోకరించండి, ప్రార్థించండి. దేశం కొరకు, క్రైస్తవ కుటుంబాల కొరకు, సేవకుల కొరకు ప్రార్థించండి. ప్రతి సేవకుడు కూడా స్పందించాలి. Praise the Lord.